శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో అయితే ఈ విగ్రహం నాకు కంచి నుంచి రాధమ్మ గారు తెచ్చిచ్చారు కదా. నేను ఆల్రెడీ ఒక వీడియోలో ఈ విగ్రహం, ఈ కామాక్షమ్మ నా దగ్గరికి ఎలా వచ్చారనేది నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, మన ఛానల్లో పెట్టానన్నమాట. ఈ వీడియోలో అయితే అమ్మ కోసం అంటే శ్యామల నవరాత్రులు నడుస్తున్నాయి కదా ప్రస్తుతం, శ్యామలమ్మ కోసం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్యామలమ్మ ఎవరు అని అంటే కనుక లలితమ్మ ఒక సర్వాంతర్యామిని, ఆవిడ ఒక నియంత లలితా త్రిపుర సుందరి అమ్మవారు. ఆవిడ ఉద్భవించినప్పుడు ఆవిడ ఒక రాజ్య భండాసురుని యొక్క సంహారానికి తల్లి ఉద్భవిస్తుంది అనమాట చిదగ్నికుండ నుంచి శ్రీ లలితాదేవి. అప్పుడు ఆవిడకి ఒక ఆలోచన వస్తుంది, ఏంటంటే తను ఇప్పుడు భండాసురుని చంపాలి, తన రాజ్యాన్ని స్థాపించాలి, తను అమ్మవారు మణిద్వీపంలో నివసించాలి, తను ఒక 7, 9 అంతరాల మణిద్వీపాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటుంది తల్లి. అప్పుడు అనుకున్నప్పుడు భండాసురుని సంహరించడానికి ఆ తల్లి ఏం చేస్తుందంటే వచ్చిన వెంటనే తన బుద్ధి నుంచి, తన యొక్క ఆలోచన శక్తి నుంచి అమ్మవారు ఒకరిని సృష్టిస్తారనమాట. ఆవిడ పచ్చటి పసుపు, నలుపు మరియు పచ్చ వర్ణం మిక్స్ కలిపిన మరకత వర్ణంలో ఉద్భవిస్తుంది తల్లి. ఆవిడే రాజమాతంగి, రాజశ్యామలాదేవి అనమాట. ఆవిడ ఉద్భవిస్తుంది. వచ్చిన వెంటనే ఆవిడకి మంత్రిని దేవి కింద శ్యామలమ్మని ప్రకటిస్తూ అమ్మవారు అంటే మన లలితా త్రిపుర సుందరి ఏం చేస్తుందంటే అమ్మవారి యొక్క ఉంగరం ముద్రిక, రాజముద్ర తీసి శ్యామలమ్మ చేతికి పెడుతుంది అనమాట. ఏంటంటే ఇక్కడ నుంచి ఈవిడి మంత్రి అనేసి అమ్మ చెప్తుంది అనమాట. అలా లలితమ్మ యొక్క మంత్రిగా మన శ్యామలమ్మ నియమించబడుతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే వారాహి అమ్మ, అమ్మవారి యొక్క క్రోధం నుండి, అమ్మవారి యొక్క కోపం నుంచి వారాహి అమ్మ ఉద్భవిస్తుంది. ఆవిడ్ని దండనాథ అంటే ఈ ఈ మొత్తం తన రాజ్యానికి సైన్యాధిపతిగా, సేనానిగా వారాహి అమ్మని లలితమ్మ నియమించుకుంటుంది అనమాట. ఈ శ్యామలమ్మ ప్రస్తావన మనకి లలితా సహస్రనామం చదివే వాళ్ళకి చాలా బాగా అర్థమవుద్ది అనమాట. అందులో కూడా ఉంటుంది విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనేసి ఉంటుంది కదా, అక్కడే శ్యామలమ్మ కోసం వస్తుంది. మంత్రిన్యంబ విరచిత విషంగవదితోషిత అనేసి వస్తుంది. అంతేకాక శ్యామలమ్మ కోసం ఇంకో 2, 3, 4 చోట్ల కూడా ప్రస్తావించి ఉంటుంది. ఎందుకంటే కదంబ వనవాసిని అంటే శ్యామలమ్మ లలితమ్మ యొక్క మణిద్వీపంలో 7వ ఆవరణలో ఉంటుంది. శ్రీచక్రంలో కూడా అమ్మవారు 7వ ఆవరణలోనే ఉంటుందన్నమాట. ఆ తల్లి కదంబ వనవాసనం శ్యామలమ్మ లలితమ్మ యొక్క కదంబ వనానికి అధ్యక్షురాలుగా ఉంటుందన్నమాట. కదంబ వనంలోనే తిరుగుతూ ఉంటుంది లలితమ్మ యొక్క కదంబ వనంలో శ్యామలమ్మ తిరుగుతూ ఉంటుందన్నమాట. కదంబ వనంలోనే ఉంటుంది శ్యామలమ్మ. అంతేకాకుండా ఈ తల్లి యొక్క రథం కూడా ఇచ్చింది లలితమ్మ.
దాన్నే గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అని ఉంటుంది. గేయ చక్రాలతో గేయ చక్రం అనే రథం, ఒక రథాన్ని కూడా శ్యామలమ్మకి ఇచ్చిందనమాట. శ్యామలమ్మకి ఇంకా బోల్డ్ మంది యోగినులు ఉంటారు. వాళ్ళందరూ ఎప్పుడూ సంగీతాన్ని వాయిస్తూ, వీణాన్ని వాయిస్తూ అమ్మవారు తిరుగుతూ ఉంటారు. వాళ్ళతో పాటు పరివారం కూడా, అమ్మ పరివారం కూడా అమ్మతో పాటు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ భండాసురుడి యొక్క తమ్ముడు ఒక యంత్రాన్ని వేస్తారనమాట, ఆ జయ విఘ్న యంత్రం అనేసి. అది ఉండడం వల్ల మొత్తం అందరి మీద నిరాసక్తత, లుప్తత అన్నీ అందరి మీద ప్రయోగించబడతాయి. మొత్తం అందరూ సేన అంతా నిద్రపోతూ ఉంటుంది, లలితమ్మ యొక్క సేన మొత్తం. కానీ ఒక్క శ్యామలమ్మ మీద మాత్రం అది పనిచేయదు. వారాహి అమ్మ మీద, శ్యామలమ్మ మీద, లలితమ్మ మీద అది పనిచేయదు అనమాట. కాబట్టి అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు, లలితమ్మ శ్యామలమ్మకి అభేదం లేదు. శ్యామలమ్మ వర్ణం మీరు శ్యామలమ్మను కూడా చూసినట్లయితే సేమ్ లలితమ్మలాగే చెరుకు విల్లు, పుష్పబాణాలు, పాశం, అంకుశం పట్టుకుంటుంది. దాంతోపాటు అమ్మ రెండు చిలకల్ని, వీణను కూడా పట్టుకుంటుంది. సరస్వతీదేవి యొక్క తాంత్రిక రూపం లక్ష్మీ మన శ్యామలమ్మ అనమాట. ఇంకోటి ఏంటంటే, ఇంకో కథనం ప్రకారం శ్యామలమ్మకి మాతంగి అనే పేరు కూడా ఉంది. శ్యామలమ్మకి మాతంగి అనే పేరు ఎలా వచ్చిందంటే, హిమవంతుడు ఉన్నారు కదా, పర్వతరాజు పుత్రి పార్వతీదేవి యొక్క తండ్రి హిమవంతుడు. ఆయన స్నేహితుడు ఈ మతంగ మహాముని అనమాట. మతంగ మహాముని ఇంకా హిమవంతుడు ఇద్దరు స్నేహితులు అనమాట. వీళ్ళిద్దరూ ఎప్పుడు మంచి శాస్త్రపరమైన చర్చలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఏంటంటే హిమవంతుడికి ఏమీ అంత జ్ఞానం అంటే అంత తెలియదు. మతంగ మహర్షికి తెలిసినంత ఇది హిమవంతుడికి తెలియదు అనమాట. అయితే ప్రతిసారి చర్చిలో హిమవంతుడు ఓడిపోవడం, ఓడిపోయిన తర్వాత ఏమంటాడంటే, నాకు తెలియకుండానే, నాకు ఏమీ తెలియకుండానే అమ్మవారు నా కూతురు కింద పుట్టేసిందా అనేసి అంటూ ఉంటాడనమాట. ఇది గమనిస్తున్న మతంగ మహర్షి ఏమనుకుంటాడంటే, అవును కదా, ఎంతైనా అమ్మవారు కూతురుగా పుట్టితే దాని యొక్క ప్రభావం వేరు కదా, దాని యొక్క విలువ వేరు కదా, మనకున్నంత వ్యక్తిత్వం వేరు కదా. ఇతన్ని ఎవరు హిమవంతుడు అని పిలుస్తున్నారు, తన కూతుర్ని హైమవతి అంటున్నారు, జగన్మాతని హైమవతిగా పిలుస్తున్నారు అనేసి బాధపడి ఏం చేస్తాడంటే ఘోరమైన తపస్సు ఈ మతంగ మహాముని చేస్తాడనమాట. చేసిన తర్వాత ఏమవుద్దంటే మతంగ ముని యొక్క తపస్సుకు మెచ్చి శ్యామలమ్మ దర్శనమిస్తుంది అనమాట. దర్శనమిచ్చి ఏం కావాలి నీకు కోరుకో అంటే, నాకు అన్నీ నువ్వు ఇచ్చావమ్మా, నాకేమీ అక్కర్లొద్దు, ఏం కావాలో నీకు అన్నీ తెలుసు, నువ్వంటే నాకు, నువ్వు ఉంటే చాలు నాకు, ఎప్పుడు నాతోనే ఉన్నావు, నాతో నన్ను నడిపిస్తూనే ఉన్నావు అని చెప్తాడనమాట. చెప్పిన తర్వాత అయితే మరి ఇంకేం కావాలి అనేసి అమ్మకి ఆల్రెడీ తెలుసండి, అమ్మ సర్వాంతర్యామిని, తనకు తెలియంది ఏమి ఉండదు కదా. కానీ ఏంటంటే ఇంకా ఏమన్నా కావాలని అడుగుతుంది. కానీ నాకు ఒక కోరిక ఉందమ్మా అని చెప్తాడు. చెప్తే ఏంటని అడిగితే, నువ్వు ఇప్పుడు హిమవంతుడికి ఎలాగైతే కూతురుగా వచ్చి హైమవతి అని పిలిపించుకుంటున్నావో, పర్వతరాజుకి ఎలాగైతే పుట్టి నువ్వు పార్వతి అని పిలిపించుకుంటున్నావో, అదేవిధంగా నువ్వు నాకు కూతురు కింద పుట్టి నన్ను తరింప చేయాలమ్మా, నా జీవితం పావనం చేయాలమ్మా అని అడుగుతాడు. అప్పుడు మతంగ మహర్షికి అమ్మవారు చెప్తుంది అనమాట, జగన్మాత, సరే నేను నీ కూతురు కింద పుడతాను, పుట్టి నీ పేరు మీద నేను పిలిపించుకుంటానని చెప్పేసి ఆ రోజు రాత్రే మహర్షి యొక్క భార్యకి అమ్మవారు కల్లో కనిపించి ఒక పుష్పాన్ని ఇస్తుంది అనమాట మహర్షి వాళ్ళ భార్యకి. అప్పుడు మహర్షి తెల్లవారుజామున ఈ తపస్సు అంతా అయిపోయిన తర్వాత భార్య దగ్గరకు వచ్చాక, ఏమండి ఏమండి నాకు రాత్రి అమ్మవారు కలలో కనిపించి ఒక పుష్పాన్ని ఇచ్చింది అమ్మవారు, అమ్మవారు ఆకుపచ్చటి వర్ణంలో ఉన్నారు అనేసి చెప్తుంది అనమాట. అప్పుడు మతంగ మహర్షి మొత్తం అమ్మవారి కోసం ఇలా ఇలా జరిగిందంతా చెప్తాడు. చెప్పి అమ్మవారు నీ గర్భాన్ని జన్మించబోతుంది అని చెప్తాడనమాట. అలా శ్యామలాదేవి మతంగ మహర్షి యొక్క కూతురు కింద పుట్టిందనమాట. ఆ తల్లిని మతంగ మహర్షి యొక్క కూతురుగా పుట్టింది కాబట్టి ఆ తల్లిని మాతంగి, రాజమాతంగి, రాజ్యాధికారాన్ని ఇస్తుంది కాబట్టి తల్లిని రాజమాతంగి అని పిలిచారు. ఇంకా అమ్మవారు చిన్నప్పుడు లఘుశ్యామల అంటే చిన్న ప్రాయంలో ఉన్నప్పుడు, నవవర్ష ప్రాయంగా ఉన్నప్పుడు తల్లిని లఘుశ్యామల అన్నారు. తర్వాత బృహశ్యామల, వీణావతి, ఇలా చాలా అమ్మవార్లు అంశాలు తీసుకుని అమ్మవారు వచ్చిందనమాట. నకులేశ్వరి, వేణుశ్యామల, ఇలా అమ్మవారు అనేక రూపాలను పొంది అనేక శ్యామల కింద ఉద్భవించింది. ఎప్పుడు కూడా శ్యామలమ్మని పూజించినా లేదంటే శ్యామలమ్మని తలుచుకున్నా కూడా ఏమవుతుందంటే మనకి మంచి జ్ఞానాన్ని, ఆకర్షణని, అందాన్ని, తెలివిని, సిరి సంపదల్ని, అధికారాన్ని రాజశ్యామల అమ్మవారు ప్రసాదిస్తుంది అనమాట. ఇవన్నీ మనకి వీళ్ళందరూ ప్రసాదిస్తారు. వీళ్ళందరినీ మించిన తల్లి లలితమ్మ అనుకున్నా కూడా లలితమ్మకి శ్యామలమ్మకి అభేదం లేదనమాట. శ్యామల సాత్విక రూపం అయితే మాతంగి తామసిక రూపం. తల్లి దశమహావిద్యల్లో ఒకరనమాట మాతంగి, రాజమాతంగి దేవిని. మాతంగి విద్య దశమహావిద్యల్లో ఒక విద్య అనమాట. ఆ తల్లిని కొంచెం తీవ్రంగా, తీవ్రతరంగా సాధన చేయాలి. దానిలో కూడా వామాచారం, దక్షిణాచారం ఉంటాయి. అదేవిధంగా శ్యామలమ్మ శుద్ధ సాత్విక రూపం అనమాట. లలితమ్మకి కుడి వైపున శ్యామలమ్మ ఉంటారు. అమ్మ కమలంలో కూర్చుని ఉంటారనమాట. ఏడో ఆవరణం శ్రీచక్రంలో ఏడో ఆవరణలో ఈ శ్యామలాదేవి ఉంటారనమాట. మాతంగిదేవికి ఇష్టమైన జన్మతిథి దశమహావిద్యలన్నీ ఒక్కసారి ఉద్భవించినా కూడా అవి మనకి ఇక్కడ సంవత్సరం అంటే ఆ పరమేశ్వరుడికి ఒక కల్పమే ఆయనకు ఒక క్షణంతో సమానం. కాబట్టి ఇక్కడ మనకు కాలమానాలు మారుతాయి. కాబట్టి అక్షయ తృతీయ అంటే వైశాఖ శుద్ధ తది రోజు నాడు మాతంగిదేవి యొక్క జన్మదినం అనేసి చెప్తారనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కాళిదాసు మహర్షి, కాళిదాసు కవి ఉంటాడు కదా, ఆయనకు కూడా ఏమీ తెలీదు. ఏమీ తెలియని అతనికి ఏం చేయాలో తెలియక తను పామరుడు అనమాట. విద్యాధరి, తన భార్య విద్యాధరి, నేను విద్యాధరిని, నీకు ఏమీ తెలీదు, నేను నిన్ను భార్యగా భర్తగా అంగీకరించాలంటే నీకు కొంచెం చదువు ఉండాలి. ఏం చేయాలంటే నువ్వు మన నగర సంచారం చేసే ఉజ్జయిని మహాకాళీదేవి దగ్గరికి వెళ్ళి ఆ తల్లి పాదాలను పట్టుకో, ఆ తల్లి నీకు శరణు శరణు వేడు, నీకు ఏదో మార్గాన్ని చూపిస్తుంది అనేసి చెప్తాడనమాట. చెప్పిన వెంటనే ఆ రోజు నైట్ అమ్మవారి గుడికి వెళ్ళి తలుపేసుకుంటాడు. తలుపేసుకున్న తర్వాత ఏమవుద్దంటే అమ్మవారు చూసి ఇంకేం అమ్మవారు బయటికి నగర సంచారానికి వెళ్ళి వస్తారు. వచ్చిన తర్వాత ఏం చేస్తుందంటే లోపల ఎవరున్నారు తలుపు తీయండి అంటాడు. అమ్మకి ఎంత పని అండి అది తలుపులు తీసుకోవడం అనేది. కాకపోతే ఎందుకంటే అంత పామరుడు ఉన్నాడు లోపల కాబట్టి అతనికి తగ్గ తల్లికి తగ్గ బిడ్డకు తగ్గ తల్లిలా అమ్మవారు అక్కడ ప్రదర్శించదు అనమాట. అప్పుడు ఏం చేస్తుందంటే తలుపు తీయకుండా లోపల ఉంటాడు. నాలుగుకి బయటకు పెట్టమని చెప్పి అమ్మవారు ఏం చేస్తుందంటే నాలుక మీద బీజాక్షరాలు రాస్తుంది అనమాట కాళిదాస్ మహర్షికి. అప్పటి నుంచి ఆయనకి విద్య అనేది వచ్చిందనమాట. అదే రకంగా శ్యామలమ్మ అక్కడ అప్పుడు వచ్చిన వెంటనే కాళిదాస్ మహర్షి ఏం చేస్తాడంటే కాళిదాస్ కవి దండకం చెప్తాడు శ్యామలమ్మ మీద. ఆయనకి కనిపించింది ఉజ్జయిని కాళీ అయినా కూడా ఆయన శ్యామలని చూశాడు కాబట్టి శ్యామల దండకాన్ని చెప్తాడనమాట కాళిదాస్ కవి. అంత కాబట్టి మనకి ఏంటి అర్థమవుతుందంటే శ్యామలమ్మని పూజిస్తే ఖచ్చితంగా చదువుతో పాటు తెలివితేటలు ఇవన్నీ కూడా శ్యామలమ్మ మనకి ఇస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు శ్యామలమ్మని పూజించాలనుకుంటే మీకు ఒకవేళ ఇష్టం ఉంటే పూజించండి, అంతేకాని ఎవరో చెప్పారనేసి ఏదో అవుతుంది అనేసి మాత్రం అనుకోవద్దండి. అమ్మ అయితే మట్టుకు చాలా శాంతస్వరూపిణి శ్యామలమ్మ. మాతంగి అయితే వేరు అని చెప్పొచ్చు ఇంకాని. అయినా మనం తీవ్రంగా ప్రేరేపిస్తే భయపడాలి. ఒకవేళ మీ దగ్గర ఫోటో లేకపోయినా సరే మీరు లలితమ్మ ఫోటోనే శ్యామలమ్మ కింద భావించుకుని, లేదంటే సరస్వతీదేవి ఫోటోనైనా సరే, దుర్గమ్మ ఫోటో అయినా ఏ ఫోటోలో అయినా మీరు అమ్మని చూసుకుని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆల్రెడీ ఇంట్లో ఫోటోలు ఉంటే మాత్రం ఆ ఫోటోకే పూజ చేయండి. లేదనుకుంటే మీరు ఒకవేళ తెచ్చుకోకూడదు, తెచ్చుకుంటే తర్వాత ఏమైనా అర్థాలు అవుతాయి అనుకుంటే మీరు తెచ్చుకోకుండా ఉన్న దాంతోనే పూజ చేసుకోవచ్చు. ఇంకోటి కామాక్షమ్మ అలంకరణ కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం శ్యామల నవరాత్రులు నడుస్తున్నాయి కదా, జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటున్నాను నేను కూడా. అమ్మ కూడా జాగ్రత్తగా నా జత చేయించుకుంటుంది అన్నీని. ఇంకా ఆ ఒడిదుడుకులు వస్తూ ఉంటాయండి నవరాత్రుల్లో, ఖచ్చితంగా మీరు వాటిని తట్టుకుని చేసుకోండి. ఎప్పుడు కూడా నవరాత్రులు చేసినప్పుడు ఖచ్చితంగా మనకి మెంటల్లీ ఏదో ఒకటి వస్తుంది, అవన్నీ తట్టుకుని నిలబడండి. శ్రీమాత్రే నమః.